లాస్ట్ డేస్ ఇవి. కష్టకాలంలోనే పోరాడాం, ఇప్పుడు పోరాడడం ఏంటి? ఇంకా ఉంటాయి. కానీ అట్లని చెప్పేసి అతనేదో తగ్గుతాడు అనుకుంటే మాత్రం మనం అందరం కూడా ఇది తగ్గడు, కానీ తిరుగుబాటు మాత్రం వస్తుంది. అతను ఎంత స్పీడ్గా ప్రజల్ని హింస పెడుతున్నాడో అంత స్పీడ్గా వస్తారు రేపటి నుంచి. ఇంకా రాను రాను ఆ స్పీడ్ పెరుగుతుంది. కడాన మీరు మిజరబుల్ డిఫీట్ ఉంటుంది ఇతనికి. డిఫీట్ కాదు, మిజరబుల్ ట్రీట్మెంట్ ఉంటుంది. చరిత్రలో ఏ రాజకీయ నాయకుడికి జరగనటువంటి ట్రీట్మెంట్ ఇతనికి ఉంటుంది. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ప్రపంచంలో అతిగా ప్రవర్తించిన ఏ వ్యక్తి అయినా సరే కడాన జరిగేది జరుగుతుంది. అలాంటి మిజరబుల్ ట్రీట్మెంట్ ఉంటుంది. దానికి రెడీగా ఉండాలి అతనంతే. అతన్ని కాదు, అతని పార్టీ వాళ్ళు కూడా. వాళ్ళు కూడా ఇక్కడే కదండి. ఒక వ్యక్తిని 50 సార్లు నువ్వు జైలుకు పంపించి, లేకుంటే 20 సార్లు పంపించి, ఇన్నిసార్లు హెరాస్ చేసిన వాడు మనిషే కదా. వాడికి రక్తం మాంసాలు ఉంటాయి కదా. వాడు సఫర్ అయ్యాడు కదా. వాడికి ఒక మైండ్ ఉంది కదా. ఎంత హ్యూమిలియేట్ చేశావు. ఇప్పటికైనా తగ్గించండి ఇవన్నీ. Thank you. మర్యాద ఉందా మీకు? వేరే రాష్ట్రాలు ఏమనుకుంటారు మనల్ని చూస్తే? ఛీ, వీళ్ళు ఏంట్రా మనుషులు అనరా మిమ్మల్ని? మీ వల్ల తెలుగు జాతికి అంత అవమానం కదా. ఒక ఇంటర్నేషనల్గా నేను జపాన్కు పోతే జపాన్లో అక్కడ ఉండే వాళ్ళందరూ ఇండియాలో ఒక పిక్చర్ మేము తప్పకుండా చూస్తామంటే రజనీకాంత్ పిక్చరు, ఆయన యాక్షన్ అవన్నీ చూసిన తర్వాత అని జపనీస్ చెప్పారు. తర్వాత చాలామంది వచ్చారు. ఇప్పుడు తెలుగు మార్కెట్ కూడా ప్రపంచం అంతా పెరిగింది. తెలుగు వాళ్ళు కూడా వెళ్ళారు. దాంతో మిగిలిన వాళ్ళు కూడా చూస్తున్నారు. ఫస్ట్ ఇంటర్నేషనల్ మార్కెట్ అనేది చూపించిన వ్యక్తి రజనీకాంత్ ఫిల్మ్ ఇండస్ట్రీకి. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీ ఇష్ట ప్రకారం మాట్లాడేస్తే ఏమంటాం మనం? ఎన్ని మాట్లాడారు? ఉన్నాయి, ఇంకా చాలా ఉంటాయి.
రజనీకాంత్ లాంటి వ్యక్తి క్యారెక్టర్.
డ్యామేజ్ చేసే విధంగా ఆయన మచ్చ వేసే విధంగా కూడా.
అన్నీ అంటారండి, మీకు దాంట్లో సందేహం ఎందుకంటున్నా? అడ్డం వస్తే ఏమైనా అంటారు. నీ చేతిలో కూడా కత్తి పెట్టి పక్కన చంపేసి అని ఫోటో వేస్తారు, అంతే వాళ్ళు.
పవన్ కళ్యాణ్ గారితో మరోసారి భేటీ అంటే కలిసి
అంటే ఇద్దరు కలవకూడదా ఏంటా? ఎవరికి బాధ ఏంటి? ఎవరికో బాధపడితే నేను ఎందుకు కలవకూడదు? నేను ఎవరినైనా కలుస్తాను, నీకేంటి బాధ? ఎందుకు మీకు బాధపడుతున్నారు? ఎందుకు ఉచ్చలు పోతున్నాయి? ఓడిపోతామని డిసైడ్ అయ్యారా? I'm asking straight question. ఆ ఓడిపోతామని కంపరం పుట్టిపోయి ఇంకా జీవితంలో ఇంకా మేము ఒకసారి ఓడిపోతే ఇంకా ఈ దేశం వదిలిపెట్టి పారిపోవాలని కొంతమంది సెటిల్ చేసుకుంటున్నారు. కొంతమంది అయితే మేము పోటీ చేయమంటున్నారు, కొంతమంది కార్డు పడేసారు, చూస్తున్నారు. ఇప్పుడు మేము ఇంకా రీజనల్ కోఆర్డినేటర్ వద్దు, పాడవద్దు, ఏం చేయలేము మేము, మా పని అయిపోయింది అని వాళ్ళే చెప్పే పరిస్థితికి వచ్చారు. అలాంటి పరిస్థితులు ఎందుకు మీరు ఉచ్చలు పోసుకుంటున్నారు అంటున్నా. వై, ఎందుకు నీకు భయం? మాట్లాడితే నీ అబద్ధాలన్నీ అర్థమైపోయినాయి. వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, రాష్ట్రాన్ని నాశనం చేశారు. కానీ కొంతమంది భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే, ఒక రాజకీయ పార్టీగా మేము ఇన్ని ప్రయత్నాలు చేస్తే కూడా ఆదిరెడ్డి అప్పారావు కానీ వాసును కానీ జైలు పోకుండా తప్పించలేకపోయాం. ఇలాంటి గుర్తు వచ్చినప్పుడు చూస్తూ ఉంటారు కదా ప్రజలు కూడా. కాబట్టి కొంతమంది ఇప్పుడు వద్దులే, ఇంకొక 6 నెలలు పోని, ఇంకొక 8 నెలలు పోని, లాస్ట్కి వచ్చేప్పుడు మనిషికి ఒక రాయి ఎత్తుకొని శుభ్రంగా ఎవడు బొక్క పెట్టాలో అందరూ బొక్క పెడతారు, ఒకడు కాదు. ఇప్పుడు మీలో కూడా ఎవరైతే సాక్షిలో పనిచేసేవాడు కూడా బాధ ఉంటుంది, బీ క్లియర్. TV9లో పనిచేసేవాడు బాధ ఉంది, ఎన్టీవీలో పనిచేసేవాడు బాధ ఉంది. ఏంటి కర్మ ఈ రాష్ట్రానికని అందరికీ బాధ ఉంది. కానీ మీరు మాట్లాడలేరు, మీ మేనేజ్మెంట్ పాలసీ, లేకపోతే మీకు జీతాలు రావు. సరే ప్రస్తుతానికి ఉందాం. కానీ మిమ్మల్ని అడిగితే మాత్రం ఓటు ఎవరికి వేస్తాను ఎవ్వరు చెప్పకుండా శుభ్రంగా వేస్తారు. అదే మనం చూపించారు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో 3 ఎలక్షన్లో సిస్టమేటిక్గా చూపించారు. చూపించినాక 25 గెలుస్తానంటాడు. సిగ్గుందండి? వాళ్ళు మా ఓటర్స్ కాదంటాడు. రేపు కూడా ఇక్కడ కానీ తెలుగుదేశం గెలిస్తే ఇక్కడ ఏమంటాడు, వీళ్ళు కూడా మా ఓటర్స్ కాదు, వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఓటేశారంటాడు. ఇవన్నీ ఉంటాయి.
రెండు పార్టీల మధ్య పొత్తు ఉంటుందా సార్? మీ జనసేన టీడీపీ?
నీకెందుకంత ఆత్రత? వాళ్ళకి లేని ఆత్రత నీకెందుకన్నా? అన్నీ రాజకీయాలు అన్నీ చెప్పి చేస్తారా? ఏది ఎప్పుడు చేయాలి, ఎవరికి చెప్పాలి, ఏంటి అవన్నీ ఉంటాయి కదా. నేను నాకు నేర్పిస్తారు రాజకీయాలు 45 ఏళ్ళు. నేను కొత్తగా రాజకీయం చేస్తున్నానా? నాకు రాజకీయం తెలియదా? అన్నీ మీరే చూస్తారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, భావితరాల భవిష్యత్తుకు భరోసా ఇవ్వాలనే వాళ్ళు ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోవాలి. Quit Jagan, save Andhra Pradesh.
Sir, ఎంత వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఇంకా మార్పు లేదు, మళ్ళీ కేసులు పెడతా ఉన్నారు.
మారరు. సైకో మారుతాడు, పిచ్చోడు మారుతారా? మారరు. మారుతారు అనుకోని ఆశించడం కూడా తప్పే. నువ్వు భరించాల్సిందే. భరించకుండా నువ్వు మా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే నువ్వు డిసప్పాయింట్మెంట్ అవుతావు తప్ప మనం మెంటల్గా ప్రిపేర్ అయిపోవాలి. ఇప్పుడు ఏమన్నాడు సుప్రీంకోర్టు, ఏం చెప్పారు? ఒక మాట అన్నారు, ఓకే సిట్ అనేది ప్రాసెస్లోనే ఉంది, ఇంకా ప్రాసెస్ పూర్తిగా లేదు కదా, అంతలోనే ఆర్డర్ వచ్చింది, మళ్ళీ మీరు అన్నీ అనండి, మేము చెప్పి కూడా మీరు పట్టించుకోవాల్సిన పని లేదు, ఇనేసి డిస్పోజ్ చేయండి అన్నారు, అంతే కదా. ఏంటి దాంట్లో ఆనందం? ఇప్పటి నుంచి మేము కేసులు పెడతాం అంటే ఏంటి? ఈ దేశంలో చట్టం లేదా? నీకు మాత్రం అవినాష్ రెడ్డికి బెయిల్ రాకుండా రావడానికి, హత్య చేసిన వాళ్ళు తప్పించుకోవడానికి ఎన్నిసార్లు, ఎన్ని వందల సార్లు కోర్టుకు వెళ్ళారండి? కడాన సుప్రీంకోర్టు ఏమైందండి, హైకోర్టు ఏమైంది, చీ కొట్టారు. ఏంటి ఆ బుద్ధుందా లేదా? ఎన్నిసార్లు వస్తారు మీరు ఇక్కడికి? మార్నింగ్ వస్తారు, సాయంత్రం వస్తారు, నెక్స్ట్ డే పరిగెత్తి వస్తారు, ఇంకొక లాయర్ వస్తాడు, ఇంకొక లాయర్ వస్తాడు, ఎంతమంది లాయర్లు వస్తారు? ఏంటి ఇవన్నీ అని అడిగే పరిస్థితికి వచ్చారు. అంటే తప్పు చేసిన వాడు తప్పించుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు తప్పు చేయని వాడు తప్పించుకోవడం పెద్ద కష్టం ఏంటి? ఏ తప్పు చేయనుడు ఎందుకు? కాబట్టి వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు బతకనిచ్చి ఉంటావా? సిట్ వేయకపోతే నీకు సాక్ష్యాలు ఉంటే ఇప్పుడు కేసులు పెట్టవా నువ్వు? సిట్ అడ్డం వచ్చిందా నీకు? అసైన్మెంట్ ల్యాండ్స్కి సిట్ అడ్డం వచ్చిందా? ఇన్నర్ రింగ్ రోడ్డుకి వచ్చిందా? ఇన్సైడ్ ట్రేడింగ్కి వచ్చిందా? లేకపోతే స్కిల్కి వచ్చిందా? లేకపోతే ఫైబర్ గ్రిడ్కి వచ్చిందా? దేనికి వచ్చింది? తప్పుడు కేసులు నారాయణ పైన పెట్టిన దానికి వచ్చిందా? లేకుంటే మార్గదర్శి పైన వచ్చిందా? లేకుంటే ఈయన పైన వచ్చిందా? అప్పారావు పైన? కాబట్టి ఇవన్నీ పెడతాను అన్నారు కదా, ఇంకేం పెడతావు?
అంటే సార్, అక్కడ వాళ్ళు కేసులు వేయడానికి కారణం మీరేదో అవినీతి చేశారనే దానికంటే మిమ్మల్ని ఆ పనుల్లో ఎంగేజ్ చేయటం, ఎన్నికల వైపు నుంచి కావచ్చు, ఇతర సమస్యల వైపు నుంచి కావచ్చు, మరల్చే ప్రయత్నంలో భాగంగానే ఇది చేస్తున్నారు.
అదేమా అందరిపైన పెడుతున్నారు, నన్నే కాదు కదా. కామన్ మ్యాన్ మాట్లాడినా వాడిపైన మీకు కూడా కేసు కదా. సరే, మీ కనీసం నేను నిలబడుకున్నా, మీరు కూర్చునేసారు కదా, మీరు పడుకున్నారు కదా, మీరంతా మీడియా ఎక్కడున్నారు మీరు? 2430 ఏంటి, ఎట్లొచ్చింది? ఎందుకు కోర్టు పోలా మీరు? మీ అసోసియేషన్ ఏమైంది? ఉందా మీ అసోసియేషను? మీడియా వాళ్లకు ఆ పట్టుదల ఉందా? I'm asking straight question, ఏమనుకోవద్దండి మీరు. కాలర్షిప్ జరిగిపోయినా చూస్తున్నారు మీరు అంతే. కానీ నేను ఆ మారికి కాదు, వీలైనంత వరకు మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకుంటూనే ఎవరైతే ప్రొటెక్షన్ అవసరమైన వాళ్ళకు కూడా న్యూట్రల్ అయినా సరే వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నాం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ వాడు న్యూట్రల్, అనవసరంగా బలైపోతున్నాడు. అతనికి కూడా చేయూతనిస్తున్నాం, అండగా ఉంటున్నాం. వాళ్ళ కేసులు మీరు చూసారు, ఎవరో పోలీసు వాడిని అరెస్ట్ చేస్తే మా అడ్వకేట్లు పంపించి ఆయన కాపాడాం. కోటేశ్వర ఎక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళారు, కాపాడాం.
అలాంటి వందల కేసులు చేశాం. ఇన్నోసెంట్ అమాయకులు ఎవ్వరికి కూడా సఫరింగ్ ఉండకూడదని మా చేతనంతవరకు మీ కరస్పాండెంటే ఇక్కడ విజయవాడలో అంకబాబు మీరేం చేశారు? I'm asking straight question. మేమే పంపించాం ఫస్ట్, మా అడ్వకేట్ని పంపించాం, మా మనుషులను పంపించాం, ధైర్యం చెప్పాం. నెక్స్ట్ డే ఆయనకి ఇది వచ్చింది, బెయిల్ వచ్చింది. పోలీస్ స్టేషన్లో ఇబ్బంది పెడితే పోలీస్ స్టేషన్ పంపించాం. సో ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరిగినా వాళ్ళకు అండగా తెలుగుదేశం పార్టీ ఉంది, పోరాడతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకా.